హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే బ్లౌజ్ కుట్టడం ఎలాగో చూద్దాం. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట బ్లౌజ్ అనేది. ఇలా కుట్టుకున్నారంటే మీకు షేప్ డాట్స్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అంటే మనం కట్ చేసేటప్పుడు ఆన్మాలు పెట్టుకున్నా కూడా ఇలా వేసుకునేటప్పుడు కూడా డాట్స్ అనేవి మీరు ఇలా ఆది బ్లౌజ్తో కొలుసుకుని డాట్స్ వేసుకున్నారంటే కొత్త వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట డాట్స్ అనేవి. అందుకనేసి ఇలా ఒకసారి చూడండి, మీరు ఫుల్ వీడియో చూడండి, అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. ముందుగా మనం బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అయితే జాయింట్ చేసేసుకున్నామండి. ఇలా పైన రెండో కుట్టేసుకుని బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్నాండి. హ్యాండ్స్కి సైడ్ మనకి సంక వైపు ముక్కలు జాయింట్ పడతాయి కదా, ఆ జాయింట్ అనేది వేసుకుందాము. అలాగే ఈ blouse cutting video full video పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి, అర్థమవుతుంది. కటింగ్ వీడియో కూడా చూస్తే మీకు కుట్టడం కూడా అర్థమవుతుంది అనమాట అండి. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా మనం సంక వైపు ముక్కలు అనేవి ఇలా జాయింట్ అనేది చేసుకోవాలండి. చూసారు కదా, స్ట్రైట్గా ఉన్నది మనం మెయిన్ పార్ట్కి అతుక్కుని పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. అలా పైన కుట్టు వేసుకుంటే మనకి ఇంకా ఊడదు, కుట్టు అనేది ఊడదు, ముక్క అనేది కూడా పిగలదు అనమాట అండి. అందుకనేసి రెండు కుట్లు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా మనం ముక్కలు జాయింట్ చేసుకున్నాక చివర అనేది మడిచి కుట్టేసుకోవాలన్నమాట. మనం హెమ్మింగ్కి మడతేసుకుంటాం కాబట్టి ఇప్పుడు మనం ముక్కలు జాయింట్ చేసుకున్నాం కాబట్టి అన్న హెచ్చు తగ్గులు ఉంటే క్రాసులు అవి ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అనమాట. ఎదరవైపు మనం ఇలా చిన్నగా కట్ పెట్టుకున్నామంటే ఇంక మనం జాయింట్ చేసుకునేటప్పుడు మనకు తేలిగ్గా అయిపోద్ది అనమాట అండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అనేవి తీసుకుందాము. తీసుకుని మనం ఇలా డాట్ వేసుకునేలాగా మనం ఆనమాలు పెట్టుకున్న కాడికి ఇలా మిషన్ కింద అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను పెట్టుకున్నాను చూసారా. ఇలా పెట్టుకున్నాక మీరు ఎప్పుడు కూడా డాట్ వేసుకునేటప్పుడు ఇలా కొలుసుకోండి. ఇలా ఈ ఆది బ్లౌజ్ డాట్తో కొలుసుకున్నారంటే మీకు డాట్ అనేది సైడ్కి వెళ్ళదు, పర్ఫెక్ట్గా సమానంగా వస్తుంది అనమాట నీట్గా. ఇదిగోండి, అలా కింద డాట్ కొలుసుకున్నాక మనకి ఈ సైడ్ డాట్ కూడా ఖర్చు కూడా ఈ డాట్ కాడ నుంచి సరిపోయిందో లేదో కూడా ఇలా కొలుసుకున్నామంటే మీకు డాట్ అనేది సైడ్కి వెళ్దనమాట. సైడ్ డాట్ అంటే సైడ్ డాట్ కాకుండా మనకి ఖర్చుతో కలిపి డాట్ పైన ఆనమాలు ఉంది కదండి, అక్కడ నుంచి సైడ్ కొలుసుకున్నారనుకో క్లాత్ ఎంత ఉందో సైడ్ ఖర్చుకు పోను సమానంగా ఉంటే మనకి ఇంక డాట్ అనేది సైడ్కి వెళ్దనమాట అండి. ఇలా మనం మెయిన్ డాట్ వేసుకున్నాక సంక వైపు డాట్ కూడా వేసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు డాట్ అనేది పైకి రెండు భాగాలుగా ఉంచుకునండి, కిందకు ఒక భాగంగా ఉంచుకుని వేసుకోవాలి. లేదంటే సెంటర్ కన్నా కొంచెం కిందకి వేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మనం ఇంకో పార్ట్ కూడా డాట్స్ అనేవి వేసుకుందాము. ఇది కూడా అంతే అండి. ఇలా పెట్టుకుని మనం ముందు వేసుకున్నాం కదా, ఈ డాట్తో కొలుసుకోవాలన్నమాట. ఇదిగోండి కింద సరిపోయిందో లేదో ఆనమాలు పెట్టుకోవాలి డాట్ పొడవు. అలాగే సైడ్ లూజ్ కూడా ఇదిగోండి ఇక్కడ నేను కొలుస్తున్నాను చూసారా. ఇలా కొలుసుకుని వేసుకున్నారంటే మీకు ఈ డాట్స్ అనేవి ఎగుడు దిగుడు రావన్నమాట. ఈ డాట్ అనేది మనకు 2 అంగుళాలు వస్తుంది ఎక్కువ ఏ బ్లౌజ్కైనా కూడా. కొన్ని బ్లౌజులకే బాగా పెద్ద సైజు బ్లౌజులకే కొంచెం పెరుగుతాయండి. అలాగే మనం ఇప్పుడు ఆనమాలు పెట్టుకున్నట్టే ఉక్సులు పట్టి వైపు డాట్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి రెండిట్లకి కూడా డాట్స్ వేసుకోవడం అనేది అయిపోయింది. డాట్స్ అనేది మీరు ఈ విధంగా వేసుకున్నారంటే మీకు చెస్ట్ అనేది సమానంగా వస్తుంది అనమాట, సైడ్కి వెళ్ళకుండా. అలాగే ముందు మీరు వేస్ట్ బ్లౌజులు కుట్టుకుంటే ఎక్కువ శాతం బేగా అర్థమవుతుంది. మంచి బ్లౌజులే కాకుండా కొంచెం కటింగ్ నేర్చుకున్న వాళ్ళు రోజు కట్ చేసుకుంటూ వేస్ట్ బ్లౌజులు కుట్టుకున్నారనుకోండి, అంటే లుంగీ క్లాతులు కానీ బెడ్షీట్ క్లాతులు కానీ ఉంటాయి కదా, వాటిని కట్ చేసి కుట్టుకుంటూ ఉంటే డైలీ ఒక బ్లౌజ్ అనేది మీకు చేయి తిరుగుతుంది అనమాట బేగా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు వేసుకుందాము. షేప్ బెల్ట్లు వేసుకునేటప్పుడు మనం కట్స్ ఆనమాలు పెట్టుకున్నాం కదండి షేప్ బెల్ట్లకి, అవన్నీ కూడా మనకు ఒక సైడ్కి వచ్చేలా చూసుకుని ఇలా అడుగునొచ్చి మనకి లోపలికి వెళ్ళే ముక్కలు వెళ్తాయండి, పైన మెయిన్ ముక్క వస్తుంది. అలాగే రెండు కూడా మనకి బాడీ పార్ట్ అలాగే షేప్ బెల్ట్ కూడా మంచి వైపు కలిసేలా పెట్టుకుని అతుక్కోవాలన్నమాట. నేనైతే ఇలా జాయింట్ చేస్తాను, కొంతమంది ఇంకా వేరేలా కూడా వేస్తారండి. ఇలా వేసాక మనం కట్స్ అనేవి పెట్టుకుని ఇలా మడిచి కుట్టుకోవాలి. ఈ డాట్ అనేది మాత్రం ఖర్చులోకి వెళ్ళనివ్వకూడదు. ఖర్చులోకి వెళ్ళిందంటే ఏమవుతుందంటే చెస్ట్ అనేది కిందకి నొక్కేద్ది అనమాట. ఇప్పుడు మనం పైన ఇలా కుట్టేసుకున్నాక ఇప్పుడు చూసారుగా కింద కూడా నేను ఇలా మడిచి కుట్టుకుంటాను అనమాట అండి. ఇలా కాకుండా కొంతమంది ఏమో క్లాత్ లోపల పెట్టి తిరగేస్తారు, కొంతమంది ఏమో పైన షేప్ బెల్ట్ కాడ ఖర్చు బయటకు వచ్చేలా కుట్టుకుంటారనమాట. ఈ షేప్ బెల్ట్లు అనేవి ఎలా అయినా అతుక్కోవచ్చండి. అలాగే మనకి ఇప్పుడు సైడ్ హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకుని ఈ పార్ట్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో పార్ట్కి కూడా షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేసుకుందాము. ఇది కూడా అంతే అండి, మనం పెట్టుకున్న కట్స్ అన్నీ కూడా ఒక సైడ్కి వచ్చేలా చూసుకోవాలి షేప్ బెల్ట్కి. అంటే నేను ఎదర సైడ్కి వచ్చేలాగా కట్స్ అనేవి పెట్టుకుంటాను అనమాట అండి. మళ్ళీ సంక వైపు మనకి ఫ్రంట్ వైపు తెలియదు కట్స్ పెట్టుకోకపోతే, ఇలా చిన్నగా ఒక వైపుకి వచ్చే వాటికి కట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి రెండోవి కూడా మనం ఇలా తిరగేసుకుని పెట్టుకున్నామంటే సరిపోతుంది. అంటే బాడీ పార్ట్ అనేది అడుగు వైపు పెట్టుకుంటే ఇలాగా మనకి ఫ్రంట్ నుంచి జాయింట్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా పట్టుకుంటూ మనం ఖర్చు పాదమరసు ఖర్చు ఉండేలా చూసుకునండి, సాగదీయకూడదు. ఇలా కట్స్ పెట్టుకుని మనం ఇప్పుడు తిరిగేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఇదిగోండి. ఇలా పైన కుట్టేసేటప్పుడు ఖర్చు అనేది అడుగు వైపుకు ఉండేలా చూసుకోవాలండి. అంతే, మనకి రెండు బాడీ పార్ట్లు కూడా షేప్ బెల్ట్లు అనేవి జాయింట్ చేసుకోవడం అయిపోయింది. బ్లౌజ్ అనేది మనం ఇలా కుట్టుకున్నామంటే మనకు అస్సలు తేడా అనేది రాదనమాట, నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది అనమాట అండి. ప్రతిదీ కూడా మనం ఇలా కొంచెం జాగ్రత్తగా కుట్టుకున్నామంటే కుట్టేటప్పుడు వచ్చి ఎదరపాట్లు కొంచెం సాగుతాయి, సాగదీసుకోకుండా కుట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఉక్సులు పట్టి అతుక్కుందాము. ఉక్సులు పట్టి వైపు అతికినప్పుడు ఇలా మంచి వైపు పెట్టి లోపల వైపుకి తిరిగేసుకోవాలన్నమాట అండి. కింద కొంచెం వెనక వైపుకి మడుచుకుని ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మడుచుకోవటం వల్ల ఇలా మనకు మడత వచ్చేద్ది అనమాట. ఇది కుట్టేటప్పుడు క్లాత్ అనేది సాగదీయకుండా కుట్టుకున్నారనుకో మీకు పెరగదు, లేదంటే పట్టి పెరిగిపోద్ది అనమాట. పట్టి ఎందుకు పెరుగుతుందంటే ఇది వచ్చి మనకి ఇలా బాడీ పార్ట్ మీదకి తిరిగేస్తాం కదా ముక్క, అందుకని పట్టి పెరుగుతుందండి. చాలామందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను. అలాగే మనం ఇప్పుడు తాళ్ళు పట్టి అతుక్కుందాము. తాళ్ళు పట్టి అతికేటప్పుడు ఇలా తిరిగేసి అతుక్కుని పైన వైపుకి మడుచుకోవాలన్నమాట అండి. తాళ్ళు పట్టి అతికేటప్పుడు బాడీ పార్ట్ కొంచెం స్టిప్గా పట్టుకుని జాయింట్ చేసుకోవచ్చు మనం, ఎందుకంటే ఉక్సులు పట్టి అనేది పెరుగుతుంది కాబట్టి ఈ తాళ్ళు పట్టి అనేది మనం స్టిప్గా పట్టుకున్నామంటే రెండు సరిపోతాయండి. కొంచెం హెచ్చు తగ్గులున్నా మనం కట్ చేసుకోవచ్చు, అది ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాక తాళ్ళు పట్టి కూడా ఇప్పుడు మనం రెండు కలిపి కొలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఆది బ్లౌజ్తో మెడ అనేది కొలుసుకోవాలండి. ఇదిగో పట్టి అనేది మనకి కొంచెం పెరిగింది, మెడ కూడా కొలుసుకుందాము. ఇదిగోండి, మెడ కూడా మనకి కొంచెం తగ్గింది. ఆ కొంచెం మనం ఇలా గీసుకోవచ్చు అనమాట అండి. ఇలా పెంచుకుని ఒక రవ్వ ఈ పట్టి అనేది దిగినా పర్వాలేదు, ఒకవేళ సరిపోకపోతే మీరేం కంగారు పడక్కర్లేదు, కొంచెం దిగినా ఏం అవదండి ఒకవేళ మెడ సరిపోవట్లేదు అనుకుంటే. అలా అని మెడ పెద్దదే చేసుకోకుండా ఒకవేళ ఈ పట్టి కొంచెం పెరిగినా పర్వాలేదు, అలా చూసుకుని కొలుసుకోవాలన్నమాట మనం. అంతేగాని పట్టి పెరుగుతుందని కంగారు పడకూడదు ఎప్పుడు కూడా. చూసారుగా, ఇప్పుడు దాని మీద ఒకటి పెట్టి ఇలా కొలుసుకుంటే మనకి పట్టీలు అనేవి ఏమన్నా హెచ్చు తగ్గులుంటే ఇలా కట్ చేసేసుకొని మళ్ళీ మనం కొలుసుకుంటే సరిపోతుంది.
ఒకవేళ ఇలా కట్ చేసుకున్నాక మెడ అన్న కొంచెం ఎక్కువైంది అనుకోండి, ఒక్కరవ మీరు భుజాలు కూడా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం అలా పెరగకుండా చూసుకుని మనం ఇవన్నీ కొలుచుకున్నామంటే సరిపోద్ది, ఏమీ పెరగదండి అసలు. అప్పుడు నేను కట్ చేసాను చూసారు కదా, హెచ్చు తగ్గులు ఉన్న క్రాసులు అన్నీ కూడా కొలిసాను, మళ్ళీ ఆది బ్లౌజ్తో సరిపోయింది మనకి. అలాగే ఇలా మనకి సైడ్ కూడా అన్న హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఎందుకు వస్తాయంటే కుట్టాక ఇది క్రాస్ కటింగ్ వల్ల లైట్గా పెరుగుతూ ఉంటాయండి అటు ఇటు జరిగి. అందుకనేసి మనం కంపల్సరీ ఇలా సమానంగా చేసుకున్నామంటే కుట్టేటప్పుడు కూడా మనకి నీట్గా ఉంటుంది అనమాట షోల్డర్ అనేది. ఇప్పుడు మనం భుజాలు జాయింట్ చేసుకుంటున్నాము. భుజాలు జాయింట్ చేసుకునేటప్పుడు వచ్చి మెడ వైపు క్లాత్ అనేది సమానంగా పెట్టుకోవాలండి. అలాగే భుజం వైపుకి వచ్చేటప్పటికి హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే అటు సైడ్ పెట్టుకున్నాం అనుకో మనం కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట అండి. మెడ వైపు అయితే మనకి కుదరదు, మళ్ళీ ఫిట్నెస్ పోతుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా మెడ వైపు సమానంగా పెట్టుకోవాలి భుజాలు జాయింట్ చేసేటప్పుడు. మీకు బ్లౌజ్ అనేది బాగా వస్తుందండి. ఇలా కుట్టి చూడండి, మీకు అర్థమవుతుంది, మీకు నీట్గా కూడా వస్తుంది బ్లౌజ్ అనేది. అలాగే ఇప్పుడు మనం మెడపట్టి వేసుకుందాము. మెడపట్టీకి మనం క్రాస్ ముక్కలు తీసుకుని ఇలా జాయింట్ అనేది వేసుకోవాలండి. క్రాస్ ముక్కలు అయితేనే మనకి రౌండ్ మెడకి మెడ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇదిగోండి, మనం ఫస్ట్ జాయింట్ చేసేటప్పుడు ఇలా అడుక్కి చిన్న మడత పెట్టుకుని క్లాత్ ఇలా మనం పాదం వరుస ఖర్చు ఉంచుకుని ఇలా మెల్లగా కుట్టుకున్నారంటే క్లాత్ జరగకుండా మెడ అనేది మీరు మెడ కూడా సాగదీయకూడదండి. ఇలా మొత్తం పైకే పెట్టుకుని కుట్టుకోవాలి. ఇక్కడ నేను పెట్టాను చూసారా, ఇలా పెట్టుకున్నారంటే మీకు మెడ అనేది అస్సలు సాగదనమాట. ఇలా నీట్గా కుట్టుకున్నారంటే సరిపోతుంది బ్లౌజ్ అనేది. కొంతమందికి ఏంటంటే చిన్న మిషన్ల మీద కిందకి పడిపోద్ది, మెడ సాగిపోతూ ఉంటుంది కదా, అలా కిందకి పడనివ్వకుండా పైకే పెట్టుకోండి మెడ అనేది, అప్పుడు మీకు మెడ సాగదనమాట. లోపల అంటే ఖర్చు కొంచెం ఎక్కువ ఉందని కట్ చేసానులేండి, లోపల కట్ చేయాలి అని ఏమీ లేదు. మనం ఖర్చు అనేది క్లాత్లో లోపలికి వెళ్ళి పైన క్లాత్ అనేది ఇలా మడుచుకుని ఇప్పుడు పైన రెండో కుట్టు అనేది ఇలా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను వేస్తున్నాను కదా, ఇలా వేసుకుంటే సన్నగా వస్తుంది అనమాట. మనకి మెడ బెల్ట్ కూడా లావుగా రాకుండా సమానంగా నీట్గా వస్తుంది. ఇలా మెల్లగా కుట్టు మీద కుట్టుకున్నారంటే చివరికి మెడ అనేది కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. గబగబా ఎలా పడితే అలా కుట్టేసుకున్నామంటే బ్లౌజ్ అనేది కూడా అందం అనేది రాదనమాట అండి. కొంచెం లేట్ అవుతూ అవుతుంది, ఏమైంది. ఇలా మెల్లగా కుట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. రోజుకైనా 10 బ్లౌజులు కుట్టేయాలి ఏంటండి, ఒక 2-3 బ్లౌజులు కుట్టుకుంటే సరిపోదా, చాలు అయ్యే ఎక్క తిక్క. ఎక్కువ కుడదారన్నా మన శరీరం కూడా సహకరించదు కదండి. మిషన్ పని అనేది ఏమీ మామూలు పని ఏం కాదు, మిషన్ అనేది చాలా వేడి.
ఇప్పుడు మనం మెడ వెనక వైపు ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేశాను కదా, అలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు భుజాలు ఇవన్నీ సరిపోయినాయో లేదో ఇలా సమానంగా చూసుకోండి హ్యాండ్స్ అతికేటప్పుడు. చూసారు కదా, మనకి అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చి ఇదిగోండి భుజం కాడ నుంచి మనం ఇలా పెట్టుకుని జాయింట్ చేసుకోవాలన్నమాట. ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు దగ్గర హ్యాండ్కున్న సెంటర్ కట్టు కలిసేలా చూసుకుని పెట్టుకుంటే మీకు హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. జాయింట్ చేసుకునేటప్పుడు నీట్గా ముందు అలా సగం నుంచి అతుక్కున్నాక ఇప్పుడు మిగిలిన సగం కూడా ఇలా జాయింట్ అనేది చేసుకోవాలండి. సాగ తీసుకోకూడదు మనం ఎప్పుడూ కూడా, రెండు సమానంగా పెట్టుకుని మెల్లగా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్నామంటే మీకు హ్యాండ్ అనేది తేడా రాదు, భుజం దగ్గర కూడా పట్టినట్టుగా రాదనమాట అండి. ఇలాగే మళ్ళీ తిరగేసుకుని మనం రెండో కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎదరివైపుకి లోతు తీసుకున్నది వచ్చిందో లేదో చూసుకుని పెట్టుకున్నారంటే మీకు ఇంకా తిరగమరగ రాదనమాట, రెండు సరిపోతాయి. ముందు మనం చూసుకోకుండా పెట్టుకున్నారనుకోండి మళ్ళీ ఇప్పుకుంటూ ఉండాలి. ఫస్ట్లో నాకు కొంచెం తెలియక అలాగే ఇప్పుకుంటూ ఉండేదాన్ని అనమాట అండి. హ్యాండ్స్ ఒకటి, హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి ఒకటి తెలిసేది కాదండి నాకు నేర్చుకున్న కొత్తలో. నేను మిషన్ నేర్చుకుని 25 సంవత్సరాలు అయిందనమాట అండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఒక సైడ్ అయితే కుట్టేసుకుని రెండో కుట్టు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అతికేసుకుంటున్నాను. రెండో హ్యాండ్ కూడా అంతే అండి, తిరగేసుకుని ఇలా రెండో కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నేను మిషన్ నేర్చుకునేటప్పుడు చేతితో కుట్టేదాన్ని అనమాట అండి, మిషన్ ఏమి ఉండేది కాదు నాకు. అప్పుడు లైబ్రరీలో నేర్చుకున్న అక్కడ అరగంట టైం ఇచ్చేవారు. అరగంటలో పావు గంట ఏమో ఆ సూదుల్లో దారాలు ఎక్కించుకోవడానికని ఆ మిషన్ ఏమో టక్క టక్క సౌండ్లు వచ్చాయి, సరిపోయేది, ఏం కుడతాకు ఉండేది కాదు. ఇంక ఇంట్లోకి వచ్చాక చేతితో కుట్టుకునేదాన్ని అనమాట అండి. కటింగ్ చేసుకుని అంటే బుడ్డ బుడ్డి కట్ చేస్తాం కదా అలాగా. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అతికేసుకున్నాక సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి కదండి. ఇలా ఒకసారి పట్టుకుని చూసుకున్నాం అనుకోండి, ఆ నెచ్చు తగ్గు ఉంటే కవర్ చేసుకోవాలి మనం. ఎదరవైపు ఎక్కువగా మిగిలిందనుకోండి చిన్న డాట్ వేసుకోవాలి. కొంచెం మిగిలితే కనుక సంక దగ్గర ఖర్చులో మనం కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కొంచెం మిగిలింది కాబట్టి నేను కుట్టు అనేది పట్టేసాను. అదే మనకి బ్యాక్ వైపు మిగిలింది అనుకోండి, కొంచెం మిగిలితే కుట్టేసేసుకోవచ్చు. అదే ఎక్కువ మిగిలింది అనుకో, కొంచెం కుట్టుకున్నాక కొంచెం మనం క్లాత్ అనేది పైకి లూజ్ ఇచ్చుకుంటూ కుట్టుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ క్లాత్ స్టిప్గా పట్టుకుని బ్యాక్ వైపు క్లాత్ ఏమో కొంచెం లూజ్ ఇచ్చుకుంటూ కుట్టుకున్నారంటే మీకు సమానంగా వచ్చేద్ది అనమాట అండి. ఈ సైడ్ ఖర్చులు వేసేటప్పుడు అలా చూసుకోవాలి.
అలాగే ఇప్పుడు మనం సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు చివరి హ్యాండ్ లూజ్ కొలుసుకుని అలాగే సంక దగ్గర కూడా ఖర్చులు అనేవి రెండు పైకి ఉండేలా చూసుకునండి. మనం హ్యాండ్ కొలుసుకునేటప్పుడు ఎదరపాటుకి ఎదరపాటు వచ్చేలా చూసుకోవాలన్నమాట. సంక దగ్గర జాయింట్ వేసేటప్పుడు అంటే మనం కుట్టే ఈ జాయింట్ ఎదరపాటు మన ఆది బ్లౌజ్ ఎదరపాటు పెట్టి సంక దగ్గర లూజ్ అనేది మనం కొలుసుకోవాలన్నమాట. అలాగే ఇప్పుడు మనం ఒకవైపు జాయింట్ అనేది వేసేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా జాయింట్ అనేది వేసుకుందాము. రెండో సైడ్ కూడా అంతే అండి. ముందు మనం కొలిసి కుట్లు వేసుకున్నాం కదా, దాని ప్రకారం కొలుసుకుని ఇప్పుడు రెండోది కూడా అంతే అండి. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ కలిసేలా చూసుకుని ఇలా పెట్టుకుని కొలుసుకోవాలన్నమాట. ముందు కుట్టేటప్పుడేమో మనకు ఫ్రంట్ పార్ట్ కలుస్తుంది, రెండోది కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ కలుస్తుంది అనమాట. ఇలా కొలుసుకున్నారంటే సంక దగ్గర కుట్లు తేడా రావన్నమాట అండి. మనకి ఖర్చు అనేది సమానంగా సరిపోతుంది. ఎటు నుంచి కొలుసుకున్నా సరిపోద్ది అనుకోండి, పెద్ద తేడా రాదు. కాకపోతే ఇలా కొలుసుకోవడం వల్ల ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా కుట్టేసుకుని మనం ఒకటికి రెండు మూడు కుట్లు వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట అండి. మనకి ఇప్పుడు బ్లౌజ్ కుట్టడం అయితే అయిపోయింది. సైడ్ హెచ్చు తగ్గులు ఇలా కట్ చేసేసుకున్నామంటే ఖర్చు అనేది నీట్గా ఉంటుంది అనమాట. మేము లైబ్రరీలో చిన్న చిన్ని చేతులతో కుట్టేవాళ్ళమండి. భలే ముద్దుగా బాగుండేవి అనమాట. బుడ్డ బుడ్డవి చాలా అలా బుడ్డ బుడ్డి బుడ్డ బుడ్డి కుట్టాక కానీ మనకి కొంచెం పెద్దవి అనే కటింగ్ చెప్పరు. ముందైతే పేపర్ కటింగే మొత్తం అంతా కూడా. మనం ఇలా ఆది బ్లౌజ్తో కొలుసుకుని ఇప్పుడు డాట్స్ అనేవి వేసుకోవాలి. డాట్స్ అనేవి ఒక 4 అంగుళాలు 3.5 అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇంచుమించు 4 అంగుళాలు రావాలి. ఇలా మనం మెడ దగ్గర నుంచి సెంటర్ చేసుకుని ఖర్చు దగ్గరికి మెడ సెంటర్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి పట్టుకుని డాట్స్ అనేవి వేసుకోవాలి. లేదంటే భుజం కాడ నుంచి సెంటర్ వస్తుంది కదా, అలా అయినా వేసుకోవచ్చు. అలా అయినా మనకు అక్కడికే వెళ్తుంది అనమాట ఈ డాట్ అనేది. భుజం కాడ నుంచి కొలుసుకున్న అక్కడికే వస్తుంది, మెడ సెంటర్ నుంచి కొలుసుకున్నా మనకు అక్కడికే వస్తుంది అనమాట. ఇప్పుడు ముందు ఒకటి వేసుకున్నాం కదా, దాన్ని బట్టి రెండోది వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా బ్లౌజ్ అనేది ఇదిగోండి మనకు మొత్తం సరిపోయింది, ఇంకా అయిపోయింది కూడా బ్లౌజ్ కుట్టడం. అలాగే ఇప్పుడు ఇలా కొలుస్తున్నాం నడుము పట్టుకుని. నా చిన్నప్పుడు అయితే నాకు నేర్పించినప్పుడు ఎలా కొలవాలని చెప్పారంటే, ఇలా సంక దగ్గర ఖర్చు ఉంటుంది కదండి, ఇది ఇక్కడ నేను పట్టుకున్నాను చూసారా, ఇలా పట్టుకుని కొలవమని చెప్పారనమాట అప్పట్లో. అప్పుడైతే అలా కొలవట్లా, కానీ సరిపోయిందండి అలా పట్టుకుని చూస్తే. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.